1963 సంవత్సరంలో ఫిబ్రవరి 9వ తారీఖున నెల్లూరు జిల్లాలోని కనుపర్తిపాడు అనే గ్రామంలో జంగమ కులానికి సంబంధించిన శేషయ్య అనే వ్యక్తి సాయంత్రం గ్రామానికి వస్తుండగా అక్కడున్న పంట పొలాల మధ్యలో ఒక చిన్న పిల్లవాడు చెట్టు కింద ఆడుకుంటూ కనిపించాడు. శేషయ్య ఆ పిల్లవాడిని దగ్గరికి పిలిచి, నాయనా, ఎవరి పిల్లవాడు, మీ ఇల్లు ఎక్కడా అని అడిగాడు. అప్పుడు ఆ పిల్లవాడు, మా ఇల్లు ఇక్కడే, నేను ఇక్కడే ఉంటానని చెప్పి దగ్గరలో ఉన్న ఒక పుట్ట వైపు తీసుకెళ్లి ఒక్కసారిగా పాము రూపంలో కుమారి ఆ పుట్టలోకి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి ఆ సర్పస్వరూపుడైన స్వామి శేషయ్యతో, అయ్యా శేషయ్య, నేను మీ గ్రామంలో వెలుస్తున్నాను, మీ భక్తులందరూ నన్ను ఆరాధించాలి, నేను మళ్ళీ మీకు 5వ రోజున దర్శనమిస్తానని అన్నాడు. ఈ సంగతంతా చూసిన శేషయ్య భయంతో ఊర్లోకి వెళ్ళి అందరికీ చెప్పాడు. తర్వాత రోజు గ్రామ ప్రజలందరూ ఆ పుట్టను రంగవల్లులతో అలంకరించి పూజలు చేయడం ప్రారంభించారు. అలా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావం జరిగిందని నమ్మకం ఏర్పడింది. స్వామి చెప్పినట్లుగానే 5వ రోజు దర్శనమిస్తారని తెలిసి దండోపదండాలుగా భక్తులు సమకూరారు. ఆ రోజు చెన్నైతో పాటు దూర ప్రాంతాల నుంచి కూడా అనేక మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుకున్నారు. ఆనాటి నుండి ఇక్కడ వెలసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తుల కొంగు బంగారమై ఆరాధన పొందుతున్నారు. ఇప్పటికీ దూర ప్రాంతాల నుండి భక్తులు స్వామి దర్శనానికి వస్తుంటారు. ఈ విధంగా నెల్లూరు జిల్లాలో ప్రసిద్ధిగాంచిన విశేష ప్రదేశాల్లో కనుపర్తిపాడు ఒక ప్రత్యేకమైన స్థలంగా మారింది. దీనికి తోడు సుమారు 50 సంవత్సరాల క్రితం ఉత్సవ విగ్రహాలను ప్రతిష్ఠించి ప్రతిరోజు అర్చనలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శ్రీ వల్లి దేవసేన సమేతుడిగా ప్రతిష్ఠించబడి భక్తులను అనుగ్రహిస్తున్నారు. అలాగే మహాగణపతి, కాశీ విశాలాక్షి పరమేశ్వరుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. దంపతి సమేత నవగ్రహాలు కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. ఈ ఆలయంలో అశ్లేష బలి, సర్పబలి వంటి ప్రత్యేక పూజలు జరుపుతారు. జాతకంలో ఏర్పడే సర్పదోషాల నివారణకు ఈ పూజలు ఎంతో ఫలప్రదంగా ఉంటాయి. సర్పరూపంలో స్వామిని ఆరాధించడం వలన అపారమైన పుణ్యం కలుగుతుందని శతాబ్దాలుగా భక్తులు విశ్వసిస్తున్నారు. స్వామివారి మూల విగ్రహం పాదాల కింద కూడా సర్పరూపంలో భక్తులకు దర్శనమిచ్చారని భక్తులు చెబుతున్నారు. ఈ ఆలయానికి ఆంధ్రప్రదేశ్ నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి భక్తులు దర్శనార్థం వస్తున్నారు. అలాగే ప్రతి షష్ఠికి శుక్లపక్షంలో వచ్చే ప్రతి షష్ఠి రోజున విశేష పూజలు, అలాగే కృతికా నక్షత్రం నాడు ప్రదోషాభిషేకాలు నిర్వహించబడుతుంటాయి. ఇది మనకు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి సన్నిధి కనుపర్తిపాడు ఆలయ చరిత్ర. ఈ ఆలయం నెల్లూరు జిల్లా గొలగమూడి రోడ్డులో ఫస్ట్ లెఫ్ట్ తిరిగిన వెంటనే 1 కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది.
ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. సపమగరి స దాపమగరి స పమగరి స నీరపమగరి స.
మరిన్ని ఆలయ చరిత్రలు తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను అందరితోనూ షేర్ చేసి ఆలయాన్ని దర్శించండి. మళ్ళీ మరో మంచి ఆలయ చరిత్రతో మీ ముందుకు వస్తాను.